ఏపీ న్యూ పెన్షన్స్దారులకు భారీ గుడ్ న్యూస్ అండి. ఏపీలో కొత్త పెన్షన్లు జారీ దరఖాస్తు తేదీ ఇదే. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మరి ఎంతోమంది ఎప్పుడు శుభవార్త చెబుతుందా అని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ తరుణం రానే వచ్చింది. ఇందుకు సంబంధించినటువంటి తాజాగా ఇచ్చిన అప్డేట్లో తెలుసుకుందాం. తద్వారా ప్రకారం కొత్త పెన్షన్లకు మనం పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం మొదటి నుంచి పెన్షన్దారులకు అనుకూలంగానే వ్యవహరిస్తూ ఉంది. అసలు అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్ ఇరవై నాలుగు నుంచి పన్నెండు అయితే ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి కూడా పెంచిన ఈ పెన్షన్ బకాయిలను ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వానికే. ఇప్పటి నుంచి C M Chandrababu, deputy C M Pawan Kalyan గారు పెన్షన్దారుల విషయంలో అనుకూలంగానే వ్యవహరిస్తున్నారు. తాజాగా మరొక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద లబ్ధిదారులు మొత్తం అరవై నాలుగు లక్షల పద్నాలుగు వేల నూట డెబ్బై నాలుగు మంది. వీరందరికీ ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్ ఇస్తూ ఉంది. వీరిలో ఇరవై ఎనిమిది రకాల వారు ఉన్నారు. అంటే వృద్ధులు, దివ్యాంగులు, తలసేమియా బాధితులు, ఇలా చాలా రకాల ఒంటరి మహిళలు, హెచ్ఐవి పేషెంట్, చాలా రకాలుగా. అయితే కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. వారికైతే గుడ్ న్యూస్ అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. ఆల్రెడీ కూడా వికలాంగుల యొక్క పెన్షన్ విషయంలో రాష్ట్రంలో గతంలో ఎంతోమంది అక్రమంగా పెన్షన్ పొందుతున్నారని చెప్పడం జరిగిందండి. గతంలో చాలామందికి కూడా పెన్షన్ వెరిఫికేషన్ కూడా ప్రారంభమైంది గత మాసంలో. ఎవరైతే వికలాంగులుగా ఉండి అలాగే చాలామంది అక్రమంగా మరి సర్టిఫికేట్ సంపాదించుకొని ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారి పెన్షన్లు అందరూ కూడా చాలామందికి అయితే రీవెరిఫికేషన్ అనగా సచివాలయ సిబ్బంది ద్వారా వెరిఫికేషన్ కూడా చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ సర్టిఫికెట్లు చాలామందికి ఆల్రెడీ కూడా అక్రమంగా పొందుతున్న వారికి నోటీసులు కూడా ఇచ్చారు. ఎవరైతే అక్రమంగా పెన్షన్ పొందుతున్నారో నోటీస్ ఇచ్చిన వారందరికీ కూడా ఆ యొక్క పెన్షన్లు కూడా తీసేసే ఆలోచనలు అయితే ప్రభుత్వం ఉందండి. అయితే చాలామందికి కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయాలని కూడా ఆలోచిస్తున్నారండి. అయితే ఎవరైతే ఈ యొక్క అక్రమంగా తీసుకున్న పెన్షన్లు రద్దు అయ్యే అవకాశం ఉన్నట్టుగా ఆల్రెడీ కూడా చెప్పడం జరిగింది. చాలామందికి నోటీస్ పొందుకున్న తర్వాత వెళ్ళి ఆఫీసులో కూడా చాలామంది సమాధానం కూడా చెప్పడం జరిగిందండి. ఏది ఏమైనా విధి విధానాలు రెండు వారాల్లో కూడా ప్రభుత్వం అయితే కొత్తగా పెన్షన్ పొందుకునేటువంటి కూడా విధి విధానాలు రెండు వారాల్లో ప్రభుత్వం కూడా రిలీజ్ చేస్తుందని తెలిసింది. వాటితో పాటుగా ఎలా దరఖాస్తు చేసుకోవాలో ప్రభుత్వ వివరాలు కూడా తొందరలో అందించబోతుందండి. మీ సేవా కార్యక్రమంలో మీ సేవా లేదా అప్లై చేసుకోవటానికి కూడా అవకాశం ఉంటుందని, అయితే ఇంట్లోనే ఉండి కూడా మొబైల్ ద్వారా కూడా కొత్త అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చని, లేదా మన దగ్గరలో ఉండే సచివాలయం ద్వారా కూడా వెళ్ళి మన రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఒకవేళ ఒంటరి వికలాంగులు అయితే వికలాంగుల యొక్క సర్టిఫికెట్స్, సదరన్ సర్టిఫికెట్ కూడా ఇవన్నీ తీసుకెళ్ళి, అలాగే గతంలో బీసీలకి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే యాభై సంవత్సరాలు దాటిన వారు కూడా పెన్షన్ ఇస్తామని గతంలో చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతోమంది మరొక పెన్షన్ కోసమైతే శుభవార్త శుభవార్త వినిపిస్తారని కూడా కూటమి ప్రభుత్వం వెల్లడించిందండి. ఏదేమైనా ఈ సర్టిఫికెట్లు మీకున్నటువంటి క్యాస్ట్ సర్టిఫికెట్ కావచ్చు, bank account, Aadhaar card, age certificate ఇవన్నీ కూడా, ఒకవేళ వికలాంగులు అయితే వికలాంగుల యొక్క సదరన్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొట్టమొదటిసారిగా మా ఛానల్ మీరు నచ్చండి, చాలామంది చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ చాలామంది లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఫ్రెండ్స్ వీలైతే మరి పెన్షన్స్ అన్నీ కూడా అప్లికేషన్ కూడా తొందరలో కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఒకేసారి గతంలో నెలలో ఒకసారి పెన్షన్ తీసుకోవాల్సి ఉండేదండి, ఈసారి అలా చేయలేదు. మూడు నెలలకు ఒకసారి కూడా పెన్షన్ తీసుకోవటానికి ఒకవేళ ఇంటి దగ్గర లేకపోయినా కొద్దిమంది హాస్పిటల్లో ఉంటారు కదా, అలాంటి వారికి లేదా బయట వెళ్ళినటువంటి వారు కూడా మూడు నెలలకు ఒకసారి కూడా పెన్షన్ తీసుకుని వచ్చేటువంటి స్కీమ్ కూడా పెట్టడం జరిగిందండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్ అయితే ప్ర ప్రజలైతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, తమకు పెన్షన్ రాలేదని సచివాలయంలో సమాచారం ఇస్తే సరిపోతుంది. తర్వాత నెలలో మూడు మాసాల పెన్షన్ కూడా ఇస్తారని తెలియజేస్తున్నారండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్ మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొందరలోనే ప్రజలందరికీ గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతోంది కొత్త పెన్షన్స్కి అయితే. మీరు కూడా ఇవన్నీ సిద్ధం చేసుకోనండి, తొందరలో అప్డేట్ చేస్తారు.